హరహర మహాదేవ్, జయమాకాళి, జయమాతాది. ఆశిస్తున్నాను మీరందరూ ఆరోగ్యంగా ఉన్నారని, అలాగే అమ్మవారి కృప మీ పైన ఎల్లప్పుడూ ఉండాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ వీడియోలో అందరికీ స్వాగతం. ఈరోజు నేను చెప్పబోతున్నాను ఏంటి అంటే, రాత్రిపూట మీకు ఎక్కువగా సంభోగానికి సంబంధించి కలలు వస్తున్నట్లయితే అది రిలేషన్షిప్లో ఉన్న వాళ్ళు కావచ్చు, లేకపోతే భార్యాభర్తలు కావచ్చు, లేకపోతే టీనేజ్ పీపుల్ అవ్వచ్చు, యవ్వన వయసులో ఉన్న వాళ్ళు కావచ్చు. రోజు వాళ్ళకి రాత్రి కలలో సంభోగానికి సంబంధించి సెక్స్ పరంగా ఎక్కువగా కలలు వచ్చినట్లయితే దానికి రీజన్ ఏంటి, దాని వెనకాల ఉన్న కారణం ఏంటి? ఒక ఒకరోజు వచ్చింది, ఒక రోజు కంటిన్యూగా కలలు రావటం అనేది వేరు, లేకపోతే రోజు సంభోగానికి సంబంధించి మాత్రమే మీకు కలలు ఎక్కువగా వస్తున్నాయి అంటే దీని వెనకాల ఉన్న రీజన్ నకారాత్మకత లేదా సకారాత్మకత, నెగిటివ్ ఎనర్జీయా లేకపోతే పాజిటివ్ ఎనర్జీయా అనేది మీరు తప్పకుండా తెలుసుకోవాలి. అయితే ఈ రాత్రి కలలో ఎక్కువగా సంభోగానికి సంబంధించి మీకు కలలు వస్తున్నట్లయితే negative energy తన రూపాన్ని మార్చుకొని మీతో కలలో సంభోగం చేస్తుంది. మీ పార్ట్నర్ రూపం ధరించవచ్చు. నెగిటివిటీకి కూడా ఆ శక్తి ఉంది, రూపాన్ని ధరించే శక్తి, రూపాన్ని మార్చుకునే శక్తి. మీ పార్ట్నర్ రూపాన్ని ధరించి మీతో కలలో సంభోగం చేస్తుంది negative energy. నేను రోజు కంటిన్యూగా సంభోగానికి సంబంధించి కలలు వస్తేనే రీజన్ ఇది. అప్పుడప్పుడు కలలు వచ్చింది వేరు, కంటిన్యూగా మీ పట్ల ఈ విధి జరిగినట్లయితే, ఈ ప్రక్రియ రోజు జరుగుతున్నట్లయితే దాని వెనకాల ఉన్న రీజన్ తప్పనిసరిగా నెగిటివిటీయే. negativity ఎనర్జీ తన రూపాన్ని మార్చుకోవాలంటే మీ పార్ట్నర్ రూపాన్ని ధరించి కలలో మీతో సంభోగం చేస్తుంది. అందుకే చాలామందికి రాత్రిపూట ఎక్కువగా నైట్ ఫాల్ అనేది అవుతుంది కలలోనే. అంటే negative ఎనర్జీ తన రూపాన్ని మార్చుకుంటుంది. చాలామందికి పూర్తిగా నిద్రలో ఉండరు, మత్తు నిద్రలో ఉండరు. వాళ్ళకి కొంచెం మెలకులో ఉంటారు, కొంచెం నిద్రపోయినట్లుగా ఉంటారు. కానీ వాళ్ళకి తెలుస్తుంటాయి కలలో వాళ్ళు చేస్తున్నవి, కానీ లెగలేకపోతారు నిద్ర నుండి. వాళ్ళకి స్పర్శ ఉంటుంది, ఏటేటో జరుగుతుంది మా పట్ల అనుకుంటారు, కానీ లేవలేకపోతారు ఆ క్షణంలోనే నిద్ర నుండి. ఇది కూడా negativity ఎనర్జీ యొక్క ప్రభావం. ఇలా జరుగుతున్నట్లయితే మీ పట్ల జాగ్రత్త.
దీని గురించి నేను ఇక్కడ ఇప్పుడు ఒక ఉపాయాన్ని చెప్పబోతున్నాను, ఏం చేయాలని. మీకు కనుక రోజు ఇలా సంభోగానికి సంబంధించి కలలు వచ్చినట్లయితే ఈ ఉపాయాన్ని తప్పకుండా చేయండి. ఉపాయం ఏంటి అంటే, ఇరవై ఒకటి పచ్చిమిరపకాయలను తీసుకోండి. ఇరవై ఒకటి పచ్చిమిరపకాయలను తీసుకొని మీ తలపై నుండి యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఇరవై ఒకటి సార్లు తిప్పి మూడు సార్లు తూ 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 అని మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి, మీ పితృదేవతను తలుచుకోండి, అమ్మవారి కాళీని తలుచుకోండి, guruji gurumaa ని తప్పకుండా తలుచుకోండి. తర్వాత మీ కిచెన్లోని గ్యాస్ స్టవ్ దగ్గరికి వెళ్ళి గ్యాస్ స్టవ్ ఆన్ చేసి ఆ గ్యాస్ స్టవ్ పైన ఒక్కొక్క పచ్చిమిరపకాయను జయమాకాళి జయమాకాళి అంటూ బంద్ చేసేయండి, కాల్ చేయండి ఒక్కొక్క పచ్చిమిరపకాయని. ఇలా ఇరవై ఒక్క పచ్చిమిరపకాయలు విధి ఇరవై ఒకటి రోజులు చేయాలి. ఇలా చేసినట్లయితే మీకు సంభోగానికి సంబంధించిన కలలు రావటం తగ్గుతాయి, రాకుండా పోతాయి. ఇలా ఈ ప్రక్రియ ఇరవై ఒకటి రోజులు కంటిన్యూ చేసినట్లయితే. అండ్ నెక్స్ట్ ఆ ఇరవై ఒకటి పచ్చిమిరపకాయల విత్తో పాటు ఫార్టీ డేస్ నలభై రోజులు మీ ఇంటి బయట ఒక దీపాన్ని వెలిగించండి. ఆ దీపంలో చిటికెడు నల్ల నువ్వులు, చిటికెడు పసుపు ఆవాలు, ఇరవై ఒకటి లవంగాలు ఆ దీపంలో వేసి దీపాన్ని వెలిగించండి కంటిన్యూగా నలభై రోజులు. ఇలా చేసినట్లయితే మీ కలలో సంభోగానికి సంబంధించిన కలలు ఎక్కువగా రావు. ఎటువంటి negative ఎనర్జీ మీ మీతో సంభోగం చేయలేదు నిద్రలో, కలలో. చాలామందికి విషయాలు తెలియవు. ఈ ఛానల్ ద్వారా నేను తంత్రానికి సంబంధించి తంత్ర, మంత్ర, యంత్ర, blackmagic సంబంధించి ప్రజల్లో ఎటువంటి అపోహ ఉన్నా ఆ అపోహను తొలగించుదామనే నా ప్రయత్నం. చాలామందికి తంత్ర విద్య గురించి, blackmagic గురించి చాలా అపోహలు ఉన్నాయి. ఆ అపోహలను తొలగించాలనేదే నా ధ్యేయం. ఈ ఛానల్ ద్వారా నేను అదే చేయాలనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి ఛానల్ని. అలాగే మళ్ళా వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు హరహర మహాదేవ్, జయ మహాకాళి, జయ మాతాది.